హరిలో రంగహరి.
మన జగ్గయ్యపేటలో జరిగే సంక్రాంతి సంబరాలకి ఇప్పుడే బయలుదేరాను.
ఒక్కదాన్నేనా, నాతో పాటు మా పద్మక్క కూడా. ఇంటి ఇంటికి, వీధి వీధికి, గడప గడపకి, ఊరు వాడ అంతా ఏకమై ఈ సంబరాలకైతే వచ్చేస్తారు. ఈ సంబరాలు జరిగే ప్లేస్ ఎక్కడ అంటున్నారా? మన జగ్గయ్యపేటలోని పాత సముద్రం అంటారండి. దాన్నే పాతపేట గడ్డ అని అంటారు. మహాలక్ష్మి గుడికి వెళ్తుంటే ఆర్చి దగ్గర ఆ సెంటరేనండి, దాన్నే పాతపేట అంటాము. సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, అందుకే ముగ్గులతోనే మన వాళ్ళు కోడి పందాలు, గాలిపటాలు, హరిదాసులు, గంగిరెద్దులు, అంగవల్లులు, ఇంకా భోగి మంటలు, సంక్రమణం అన్నిటినీ తీర్చిదిద్దారండి. అలాగే రథం కూడా, పాల పొంగళ్ళు, సూర్య భగవానుడు అన్నిటినీ ముగ్గుల్లోనే చిత్రీకరించారు. ఈ స్టేజీ అంతా ఎలా ఉందో ఒకసారి చుట్టూ పరికించి చూద్దామా. చూడండి, స్టేజ్ అయితే రెడీగా ఉంది. ఈ పండక్కి కావాల్సిన హరిదాస్ గారు హరినామ సంకీర్తన చేస్తూ వారు కూడా వచ్చారు. గాన గంధర్వులు మీసాల బాబ్జీ గారు, అలాగే పిన్ని సౌభాగ్యం గారు మంచి పాటలతో అలరిస్తున్నారు. రోజున కొత్త ధాన్యాన్ని అందరికీ పంచుతూ మన మహిళలు కళ్ళకు పెద్దపీట వేస్తూ చిన్నారులు నృత్య గానాలతో అలరిస్తున్నారు. కళలను మర్చిపోకుండా చిన్నారులకు నేర్పడం చాలా చాలా మంచిది. అలాగే ఇప్పుడు శ్రీరామ్ సుబ్బారావు గారు ఇంకా శ్రీరామ్ చిన్నబాబు గారు రావడం జరిగింది. వారు ఈ భోగి మంటలను ప్రారంభిస్తారు. అలాగే వారితో వచ్చిన పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ఆర్యవైశ్య సంఘం వారు అందరూ కూడా రావడం జరిగింది. మన చిన్నారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లోని అయ్యగారి వాళ్ళ పాపండి, తను చాలా బాగా చేస్తుంది. అలాగే చిన్నారులకు నేర్పడం కూడా జరుగుతుంది. ఎండాకాలం క్లాసులు ఇప్పుడు కూడా సెలవు సెలవు రోజులు అంటే హాలిడేస్ లో కూడా పిల్లలకి భరతనాట్యం క్లాసులు నేర్పుతూ ఉంటుంది. వరదరాజ కమిటీ ఈశ్వరి గారు ఇప్పుడే రావడం జరిగింది. చూడండి, వారు కూడా అందరికీ ఇలా బొట్టు పెట్టి ధాన్యాన్ని పంచుతూ ఉన్నారు. ధాన్యాన్ని కొత్త పంట ఏదైతే ఉందో అందరికీ పంచుతూ ఇలా పుచ్చుకుంటున్నారు. భోగి మంటల చుట్టూ మన వాళ్ళు కోలాటం అయితే వేస్తున్నారు. చూడండి, అందరూ కూడా ఎంత బాగా రెడీ అయ్యారు కదా, అందరూ లక్ష్మీదేవుల్లాగా ఉన్నారండి. చాలా చాలా అందంగా అలంకరించుకుని అయితే వచ్చారు. మొత్తానికి లేడీస్ ఇంకా వారి పిల్లలు, కోడళ్ళు, మేనగోడళ్ళు ఇలా అందరూ బంధువులందరితో అయితే కలిసి వచ్చారండి. మా కళాగారు కూడా ఇక్కడే ఉంది. ఇంకా అలాగే మా సంగీతం బ్యాచ్ ఫ్రెండ్స్ నాగమణి గారు, ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారండి. గారు, విజయలక్ష్మి గారు, ఇంకా శ్రీరామ్ సునీత గారు, ఇంకా అందరూ కలిస్తేనే కదా పండగంటే, అందరూ కలిస్తేనే ఆ సంతోషం రెట్టింపు అవుతుందండి. సంబరాలన్నీ చూడటానికి వచ్చిన వారిని కూడా ఒకసారి చుట్టూ చూద్దామా మనం. చూడండి, మా శ్రీని వాళ్ళు బయట ఉండి అయితే చూస్తే పందాలు కూడా ఉన్నాయండి. అవి కూడా అలంకరించుకుని అయితే తీసుకొస్తున్నారు. నేనైతే దాన్ని పట్టుకుని ఇలా ఫోటో అయితే తీసుకున్నాను. జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు, ఇంకా మున్సిపల్ చైర్మన్ శ్రీ రంగాపురం రాఘవేంద్ర గారు, శ్రీరామ్ సుబ్బారావు గారు, ఇంకా నెట్టెం రఘురామ్ గారు అందరూ కూడా రావడం జరిగింది. ఎంతో సంబరంతో వస్తున్నారండి. అలాగే కోలాటం వేస్తూ ఈ మహిళలు కూడా వస్తున్నారు. అలాగే గంగిరెద్దులు కూడా ముందుగా వచ్చేసాయండి. చూడండి, ఆ గంగిరెద్దుల్ని ఎంత బాగా అలంకరించారో. నేనైతే ఆ గంగిరెద్దుని పట్టుకుని కూడా ఇలా ఫోటో వీడియో అయితే తీసుకున్నాను. మా నాన్న వ్యవసాయం చేస్తుంది కదా, చిన్నప్పటి నుంచి అవి చూస్తూ పెరిగాను అనమాట నేను. అందుకేనేమో వాటిని చూడంగానే అలా పట్టుకోవాలనిపిస్తుందండి. మన అలాగే కేశినేని నాని గారు కూడా ఇప్పుడే రావడం జరిగిందండి. ఇలా పొలిటికల్ లీడర్స్ అంతా కూడా ఈ స్టేజ్ ని అయితే అలంకరించారండి. అలాగే రంగాపురం రాఘవేంద్ర గారు వాళ్ళ నుండి వస్తున్న ఈ మేడం గారిని అయితే ఇన్వైట్ చేయడం జరిగిందండి. నేనైతే ఆ మేడం గారి పేరు అయితే మర్చిపోయాను. జగ్గయ్యపేటలో జరుగుతున్న ఈ సంబరాలకి పొరుగు ఊర్ల నుండి కూడా ఇలా గెస్టులు లాగా వస్తున్నారు. అలాగే చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా ఎంతో మంది వచ్చి ఈ ఉత్సవాలను అయితే తిలకిస్తారండి. చాలా చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి ఇక్కడ ఉత్సవాలన్నీ కూడాను. వారంతా రావడం ఒక ఎత్తు అయితే వారందరికీ అన్ని ఏమీ తగ్గకుండా చూసుకోవడం మరొక ఎత్తు కదా. మరి ఇప్పుడు స్టేజ్ మీద బంజారా డాన్సులు వేస్తున్నారు మన లంబాడీలు. వారు ఎంతో అందంగా ఇలా రంగురంగుల వస్త్రాలను ధరించి డాన్స్ అయితే చేస్తారండి. వారితో పాటుగా ఇక్కడ ఉన్న ఇంకా ఏమనాలి, ఈ చూస్తున్న వారు కూడా ఎంతో ఉత్సాహంగా డాన్సులు అయితే చేస్తున్నారు. అలాగే యాంకర్ గా ఉన్న రాము గారు మరి ఎవరండి, ఆయన కూడా డాన్స్ చేస్తున్నారు. ఒకరిని చూసి మరొకరు ఉత్సాహంగా అందరూ ముందుకు వచ్చేసి ఇలా డాన్సులు అయితే చేస్తున్నారండి. ఇది చూడడానికైతే ఎంతో కన్నుల పండుగలాగా ఉందండి. చూడండి జనం ఎంత సముద్రం లాగా వచ్చేసారు కదా. జగ్గయ్యపేట నాలుగు వీధులు కూడా ఇలా నిండిపోయండి. ఆ సెంటర్ అంతా కూడాను రంగాపురం రాఘవేంద్ర గారు ఇంకా వచ్చిన ప్రముఖులంతా కూడా ఇలా డాన్సులు అయితే చేస్తున్నారండి. ఇదొక సందడండి. జగ్గయ్యపేటలో సంబరాలు అంబరాన్ని అంటే ఇలా ఉన్నాయని ఒక్కొక్కరు చెప్పుకోవాలి కదా. మరి జగ్గయ్యపేట ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చెందాలి కదా. శ్రీరామ్ ఎమ్మెల్యే గారు శ్రీరామ్ రాజగోపాలం గారి ప్రోత్సాహంతో ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే మన శ్రీరామ్ తాతయ్య గారు కర్ర సాధన చేస్తారు. వారు చేస్తుంటే ఒక్కొక్కళ్ళు ఎలా క్లాప్స్ కొడుతున్నారండి. వారితో చేస్తున్నవారు కర్రసాము మాస్టర్ గారండి. వారు ఎంతో మంది పిల్లలకైతే నేర్పడం జరిగింది. చేగు స్కూల్ అని అయితే విన్నాను. వీరితో పాటు చాలా మంది చిన్నపిల్లలు కూడా చేయడం జరిగిందండి. కాకపోతే ఆ వీడియోలన్నీ నేను పెట్టడం లేదు, అవన్నీ ఇన్స్టాలో పెడతాను. అలాగే ఈ రోజు ఇప్పుడు ఈ కోలాటంతో స్టేజ్ అయితే దద్దరిల్లిపోయిందండి. తర్వాత మన గంగిరెద్దులు ఎక్కినాయండి. ఈ గంగిరెద్దులు ఎక్కి ఎంతో బాగా అలరించాయండి ప్రేక్షకుల్ని. చూడటానికైతే చాలా చాలా బాగుంది. రెండు గంగిరెద్దులు అయితే ఎక్కినాయి. అవి చేసే విన్యా విన్యాసాలకి మంత్రముగ్ధులవుతున్నారు. ఎనిమిదింటికే వెళ్ళి ముందు సీట్లో కూర్చున్నామండి, లేదంటే ఈ వీడియోలన్నీ తీయేది కాదు అని అలా వెళ్ళి అన్ని వీడియోలని కంప్లీట్ చేసేసి రంగహరి టిఫిన్ తినకుండా వచ్చే నీరసం వచ్చేసిందండి. కాబట్టి మన వీడియో ఎలా ఉందండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీ మద్రమారమణ గోవిందో హరి.